దాదాపు ఒక 30 సంవత్సరాల నుండి కూడా టెంపుల్ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. మరి నేను ప్రత్యేకంగా ఇక్కడ చైర్మన్గా మొన్న, నా పేరు బ్రహ్మయ్య, తిమ్మసానిపల్లి. నేను ఇక్కడ చైర్మన్గా మొన్న ఆదివారం రోజున మన చైర్మన్గా మన టెంపుల్ అభివృద్ధి కమిటీ వాళ్ళందరూ కలిసి నన్ను ఎన్నుకోవడం జరిగింది. మరి దాని విషయంలో ఈరోజు ఈ కార్యక్రమాలు అందరూ అభివృద్ధిని ఆశించి ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రు. ఇక్కడ అందరూ వచ్చినందుకు మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి 69 నుండి ఈ రోజు వరకు ఇక్కడ సాధులు నిర్మించిన కమిటీ ఇది. ఆ రోజు సాధుల మఠము, ఈరోజు ఇది సద్గురు మఠం. గతంలో కాశీ పండయ్య గారు ఉన్నప్పుడు సాధులు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కమిటీ మరి క్రమేణా సద్గురు మఠంగా మారడము, మరి సాధులే నిర్మించింది ఇది ఈ కమిటీ. మరి చాలామంది చాలా రకాలుగా అపోహలు ఉన్నాయి ఇక్కడ. ఆ గుడి ఈ గుడి అని చెప్పి ఇది చేయడం జరుగుతుంది. మరి గుడి అంతా ఒకటే. మరి బ్రహ్మేంద్ర స్వామి, వీరబ్రహ్మేంద్ర స్వామి అందరికీ సమానమైన వ్యక్తి. అందరూ కూడా అన్ని కులాలకు అతీతంగా అందరూ కూడా చేసిండ్రు. మరి అందరినీ ముందుకు తీసుకురావాలి. మరి కమిటీ కూడా దాదాపు 12 సంవత్సరాల కింద ఈ కమిటీ గత కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో సభ్యులందరూ కలిసి మరి వివిధ డెవలప్మెంట్, ఇప్పుడు జరిగిన డెవలప్మెంట్ అనేది ఇక్కడ టెంపుల్ ఏర్పాటు చేయడము, కమిటీ వాళ్ళు గతంలో రుమాల రామచంద్రయ్య గారు ఉన్నప్పుడు అప్పుడు కొద్ది అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా పెద్ద పుల్లయ్య అనే ఆయన దాత, ఆయన కూడా ఇక్కడ టెంపుల్కు కమిటీకి డెవలప్ చేయడం జరిగింది. అంత పూర్వము కూడా మరి ఈ కమిటీని మన్మయ సంఘం వాళ్ళ ఆధ్వర్యంలో కొద్దిగా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి వడ్ల శేఖర్ అనే చైర్మన్గా ఉండడం జరిగింది ఆ కమిటీలో. ఈ కమిటీకి ఇప్పుడున్న ఒక 50% వరకు డెవలప్మెంట్ అయింది. మరి ఇంకా మిగతా చాలా డెవలప్మెంట్ కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గౌరవనీయులు మరి పెద్దలు ప్రభాకర్ ఆచార్య గారు అధ్యక్షతన మరి ఆయన అధ్యక్షులుగా ఉన్నారు. మరి ఇప్పుడు మొన్న కమిటీ నూతన కమిటీ ఏర్పాటు చేయడము మరి చట్టబద్ధంగా మరి 1 మంత్ నుండి నోటీసులు ఇచ్చి అందరికీ కూడా అభిప్రాయ సేకరణ చేసి మరి ఏకగ్రీవ ఎన్నిక జరపడం జరిగింది. మరి ఈరోజు నేను అభివృద్ధికి పూర్తి స్థాయిలో కృషి చేస్తానని చెప్పి మిగతా ఇక్కడ టెంపుల్ వెనుక ఇది చేయడము, మరి ఆలయ నిర్మాణాన్ని బ్యాక్ సైడ్ ఆలయ నిర్మాణాన్ని వెనక సైడు పూర్తి చేయాలనే ముఖ్య ఉద్దేశం. మరి అందరిని కూడా సేకరించి కమిటీ ఒకటే ఉంటుంది, బ్రహ్మంగారి కమిటీ. మరి దీంట్లో అభివృద్ధి కమిటీలో పూర్తిగా అన్ని టెంపుల్ను కూడా రోజు దీప నైవేద్యాల నుండి మొదలుకుంటే గతంలో కుంటు పడిపోయినాయి కాబట్టి మరి అందరూ కూడా దాతల సహకారంతోన మరి మన్మయ సంఘము, మరి స్వర్ణకార సంఘము, అన్ని విశ్వకర్మలందరినీ కూడా ఏకం చేసి సహకరిస్తారు. మరి అందరినీ కూడా ఏకం చేసి ఈ అభివృద్ధిలో అందరినీ కూడా పాత్రలను చేసుకుంటూ ఈ స్వర్ణకార సంఘము, మరి మన్మయ సంఘము, పంచదాయులు అందరూ కూడా అందరూ ఒకటే అనేది విశ్వకర్మలంతా ఏకమైపోయి అభివృద్ధిలో పాల్పడతారని చెప్పి అందరినీ ఆశిస్తూ మరి పూర్తి స్థాయిలో ఇక్కడున్న రెండో భాగాన్ని కూడా పూర్తి చేస్తానని చెప్పి.
ఈరోజు పెద్దలు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ కమిటీ చైర్మన్గా గత ఆదివారం ఎన్నికైనటువంటి బ్రహ్మణ గారు ఆలయ కమిటీ చైర్మన్గా ఎన్నికైనందుకు మహబూబ్నగర్ రూరల్ మండలం మరియు మహబూబ్నగర్ టౌన్ విశ్వకర్మలందరూ కూడా వారిని సన్మానించి అభివృద్ధి విషయంలో అందరం కూడా సహకరిస్తామని చెప్పేదానికి ఈరోజు రావడం జరిగింది. అందరూ కూడా విశ్వకర్మీయులు అందరూ కూడా గత కమిటీ ఏర్పడి 12 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి అందరూ కూడా నూతన కమిటీ కావాలి, నూతనత్వం కావాలి. సరే, గత కమిటీ వాళ్ళకు చేసే స్థాయిలో వాళ్ళు అభివృద్ధి చేశారు, మరి కొత్త వాళ్ళకు కూడా అవకాశం రావాలి, కొత్త కమిటీ ఏర్పడాలి అనే ఆలోచనతో గత ఆదివారం నాడు పెద్దలు గుడి అధ్యక్షులు ప్రభాకర్ సారు ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా బ్రహ్మన్న గారు గుడి కమిటీ చైర్మన్గా ఎన్నిక కావడం జరిగింది. అందరి అభిలాష ఒకటే, మన మధ్యలో ఎవరు కూడా విశ్వకర్మల మధ్య వర్గపోరు ఉండాల్సిన అవసరం లేదు. మంచి ఏదైనా ఉంటే పబ్లిక్గా చెప్పుకుందాం, చెడు ఏమైనా ఉంటే చెవులో చెప్పుకుందాం. ఏదైనా నాలుగు గోడల మధ్యలో సమస్యలు పరిష్కరించుకోవాలి, అది బయటికి పొక్కకుండా ఉండాలని చెప్పి ప్రయత్నం మాది. అందరం కూడా అభివృద్ధికి పాటుపడాలి, దీంట్లో వర్గాలు అవసరం లేదు. అందరం కూడా దేవుడి కోసమే, ఆలయం కోసమే, విశ్వకర్మల అభివృద్ధి కోసమే. ఎవరు కూడా వారి ఇంటికి వచ్చేది ఏది లేదు కాబట్టి దీనిలో ఏది కూడా మనసులో పెట్టుకోవాల్సిన అవసరం లేదు.